ముందుగా సార్, piles కి సంబంధించి ఈ మధ్య ఉన్న కాలంలో అపోహలు ఎక్కువగా ఉన్నాయి ప్రజలలో, వాటిని ఎలా తొలగించాలంటారు?
మొదటగా piles అనేవి ఉన్నాయా అనేది లేదా అనేది నిర్ధారణ చేసుకోవాలి. పేషెంట్స్కు ముందుగా బ్లీడింగ్ వల్ల కానీ నొప్పి వల్ల కానీ ఆయనకు piles అనే అపోహ మొదలవుతుంది. బ్లడ్ అనేది రావటం, మోషన్ ద్వారా ఎర్రగా చుక్కలు చుక్కలు రావటం, కాన్స్టిపేషన్, మోషన్ సరిగా రాకపోవటం, మోషన్ లూజ్ మోషన్ తర్వాత బ్లడ్ పడిపోవటం, మోషన్లో కలిసి రాకుండా వేరేగా బ్లడ్ రావటం, ఇవన్నీ నొప్పి రావటం, తర్వాత నొప్పి రావటం, ఈ ఈ ఈ సంగతులు వచ్చాక ఎవరైనా కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీకు piles ఉన్నాయా లేదా అనేది ఈవెన్ సెకండ్ ఒపీనియన్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఫస్ట్ నిర్ధారణ చేసుకోవటం. piles తో పాటు ఇంకా ఫిస్చులా ఉందా, ఫిషర్ ఉందా, వేరే ప్రాబ్లం వల్ల కూడా నొప్పి వస్తుంటుంది, బ్లడ్ వస్తుంటుంది. దాన్ని నిర్ధారణ, వ్యాధి నిర్ధారణ అనేది చాలా ముఖ్యం. అందులో స్టేజింగ్, ఫస్ట్ స్టేజ్లో ఉందా, సెకండ్ స్టేజ్లో ఉందా, ఒకవేళ piles అవుతే థర్డ్ స్టేజ్లో ఉందా, ఆపరేషన్ అవసరమా లేకుంటే మందుల వల్ల తగ్గుతుందా అనేది నిర్ధారణ చేసుకోవాలి.
సార్, piles కి సంబంధించి దాని యొక్క నివారణ చర్యలు కావచ్చు, ప్రజలు ఎక్కువగా భయాందోళనకైతే గురవుతున్నారు ఈ మధ్య ఉన్న కాలంలో ఎక్కువగా చూసుకోవచ్చు. మరి ఆ భయాన్ని ఎలా పోగొట్టాలంటారు?
ముందు కాన్స్టిపేషన్ అవాయిడ్ చేసుకోవాలి.
ఓకే.
మోషన్ ఫ్రీగా వచ్చేటట్టుగా కాన్స్టిపేషన్ అవాయిడ్ చేయటం, మోషన్ ఎక్కువ లూజ్ మోషన్ కానీ అది కావటం, ఎమీబియాసిస్ దాన్ని ట్రీట్మెంట్ తీసుకోవటం, life style management, obesity, weight తగ్గించుకోవటం, ఎక్కువ ఎక్కువ కూర్చునే ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు, ఎక్కువ నిలబడే ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు దాన్ని ప్రెషర్ రాకుండా కొద్దిసేపు పడుకోవటం, మధ్య చేసుకోవటం, కొంచెం పారంపర్యం కొందరు ఇండ్లలో తల్లిదండ్రులకు కానీ తాత ముత్తాతల నుంచి వచ్చే అవకాశం కూడా ఉంది.
ఎస్ సార్.
వాళ్ళు అవకాశం ఉన్నప్పుడు ముందుగా పరీక్ష చేసుకొని ఫస్ట్ సెకండ్ స్టేజ్ అయితే నివారణ చర్యలు తీసుకోవచ్చు.
సార్, ఇప్పుడు మనం తీసుకునే ఆహారం కూడా సరి అయింది కాదు, ఈ కాలంలో సరి అయింది కాదు. ఈ piles ని ఆహార పదార్థాలతో ఎలా నివారించగలుగుతాం?
హై ఫైబర్ డైట్, బాగా high fibre diet, less of ఇది ఫ్యాట్ తక్కువ ఉండే పదార్థాలు, హై ఫైబర్ ఉన్న పదార్థాలు, అండ్ ఒబేసిటీ ఉంటే ఒబేసిటీని తగ్గించుకోవటం, అది చేసుకోవాలి.
Yes sir. ఓకే సార్, మరి piles అనగానే జనాలలో భయాన్ని అయితే మీరు తొలగించారు. మరి ఇక మీద piles ఆపరేషన్ జరిగిన వారికి మీరు ఎటువంటి సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు? అంటే ఆపరేషన్ అనగానే కూడా భయపడతారు ఎవరైనా ఆబ్వియస్గా. సో ఆ భయాన్ని ఎలా తొలగించాలంటారు?
మొదట ఆపరేషన్ లేకుండానే, ఆపరేషన్ బ్లీడింగ్ ఎక్కువై రక్తం తగ్గితే తప్పితే ఒక 2 ఎపిసోడ్స్ బ్లడ్ అవుతే వరి కావాల్సిందేం లేదు.
ఓకే.
లేకపోతే కాన్స్టిపేషన్ ఉందో, మోషన్ మలబద్ధకాన్ని కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకొని మలబద్ధకం రాకుండా చూసుకుంటే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది most of the time.
Sugar పేషెంట్స్లో కూడా ఈ piles అనేది వస్తుందా సార్?
షుగర్ పేషెంట్స్లో వస్తుంది, షుగర్ లేకున్నా వస్తుంది, సంబంధం లేదు. కానీ ఫిస్చులా ఫిషర్ అవుతే ఇన్ఫెక్షన్, అది అందులో ప్రాబ్లం ఉంటుంది షుగర్ పేషెంట్.
ఓకే.
కానీ piles లో పర్సే షుగర్ ఉండటం లేకపోవడం అనేది పెద్ద తేడా ఉండదు. కానీ హార్ట్ ప్రాబ్లం ఉండి ఆస్పిరిన్ కానీ క్లోపిడోగ్రెల్ కానీ బ్లడ్ థిన్నర్స్ అంటారు, రక్త పల్చగా అయ్యే ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకు ఒకవేళ బ్లీడింగ్ అవుతాయి, ఆ ట్యాబ్లెట్ తగ్గించేసి లేకుంటే కొద్ది రోజులు బంద్ చేస్తే బ్లీడింగ్ ఆగిపోద్ది.
ఓకే.
అది ఆల్రెడీ కొందరు ఏజ్ వైజ్ ఏంటంటే ఆస్పిరిన్ తీసుకుంటుంటారు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఒకవేళ అవి తీసుకుంటూ బ్లీడింగ్ అవుతే అది బంద్ చేసేస్తే తగ్గిపోతే piles కాదన్నట్టు దానివల్ల అవుతుంది.
ఓకే.
సో దాన్ని డోస్ తగ్గించడం కానీ మళ్ళీ కార్డియాలజిస్ట్ దగ్గరికి పోయి డాక్టర్ దగ్గరికి పోయి దాన్ని సర్దుబాటు చేసుకుంటే.
అంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఆపరేషన్ స్టేజ్ క్రాస్ అవుతారా సార్, లేకపోతే చేయొచ్చా?
షుగర్ ఉన్నాకి పైల్స్కు పెద్ద సంబంధం ఏం లేదు.
ఓకే,
ఆపరేషన్ అనేది like any other person sugar వాళ్ళు కూడా చేయొచ్చు, చేయకపోవచ్చు.
చేయొచ్చు. Okay
కానీ యూజువల్గా 100 మందికి piles ఉన్నాయంటే కనీసం 10 మందికి 8 మందికే ఆపరేషన్ అవసరం ఉంటుంది.
okay sir.
Most of the time modern టైంలో ఇంజెక్షన్ ద్వారా, ఒకసారి లేజర్ ట్రీట్మెంట్ ద్వారా, లేకుంటే ఇంజెక్షన్స్ ఉంటాయి, స్క్లీరోజెంట్ అంటారు. ఆ పైల్ మాస్లోకి ఇంజెక్షన్ ఇస్తే అది ఫైబ్రోజ్ అయిపోతుంది, గట్టిపడిపోతుంది.
సార్, మహిళలకి పురుషులకి, మహిళల్లో కానీ పురుషుల్లో కానీ ఎక్కువ శాతం ఎవరికి piles సంభవిస్తుంది అంటారు?
ఇద్దరికి రావచ్చు. కానీ కాన్స్టిపేషన్ అనేది మహిళలు ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి.
Okay.
మహిళలలో ఏమవుతుందంటే స్ఫింక్టర్ మెకానిజం అనేది చాలా డెలికేట్గా ఉంటుంది. సో పక్కన వెజైనా ఉంటుంది, అంటే మాది ఉంటుంది కాబట్టి మహిళల్లో పైల్స్లో కొంచెం జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి.
Yes sir. Yes.
ఆపరేషన్ చేసే ముందు ఇంకో ఒపీనియన్ ఎక్కువ తీసుకోవాలి.
Okay
చేసుకోకపోవడం బెటర్. మహిళలు ఆపరేషన్ పోకపోవడం బెటర్. ఏమైనా కాంప్లికేషన్ వస్తే చాలా కష్టమైంది.
సార్, ఇప్పుడు మీరు లేడీస్ అని చెప్పారు, లేడీస్లోనే ఎక్కువ శాతం ఎఫెక్టివ్ ఉంటుందని. సో మహిళలకి పీరియడ్స్లో కావచ్చు, ప్రెగ్నెన్సీ టైంలో కావచ్చు, ఈ యొక్క piles అనేవి సంభవిస్తే ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
piles సంబంధించి నొప్పి లేనంత వరకు, బ్లీడింగ్ లేనంత వరకు piles ఉన్నా ఏం కాదు,
ఓకే.
అది హార్మ్ చేసేది ఏం కాదు. అయితే ప్రెసిపిటేటింగ్ ఫ్యాక్టర్స్ ఉండదు. piles వల్ల piles ఎందుకు వస్తున్నాయి అనేది, ఎక్కువసేపు నిలబడడం, ఎక్కువసేపు కూర్చోవడం, కాన్స్టిపేషన్, దగ్గు ఉండడం, అబ్డామిన్లో ప్రెజర్ ఎక్కువ ఉండడం, ప్రెజర్ తగ్గించుకుంటే ఆటోమేటిక్గా piles తగ్గిపోతాయి.
Okay sir. Sir, thank you sir, మీ యొక్క టైం మాకు కేటాయించి మా యొక్క ఓకే సార్, మా యొక్క అపోహలకు మీరు చాలా చక్కగా సమాధానం చెప్పారు.
బ్లీడింగ్ అనేది మెయిన్.
Thank you sir. మరి చూశారు కదా, piles నుండి అపోహలను తొలగించుకొని మరి ఎక్కువ భయాందోళనకు గురి కాకుండా చర్యలు తీసుకోవాలని డాక్టర్ గారు కోరుతున్నారు. కెమెరామ్యాన్ కృష్ణ.